మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మంగళగిరి నియోజకవర్గ YSRCP సమన్వయకర్తగా నియమితులైన దొంతిరెడ్డి వేమారెడ్డి మొదటిసారిగా మంగళగిరిలోని తన కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంగళగిరి నియోజకవర్గంలో YSRCP బలోపేతానికి కార్యాచరణతో పాటు రాష్ట్రంలో జరుగుతున్న కీలక అంశాలను ప్రస్తావించారు. ఈ సందర్భంగా మంగళగిరి నియోజకవర్గ YSRCP సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి మీడియాతో మాట్లాడారు.
మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీకి సమన్వయకర్తగా ప్రతిపాదించిన తర్వాత మన ప్రెస్ను కలవటం ఇదే ప్రథమం. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా మీద నమ్మకం ఉంచి మా ప్రియతమ నాయకులు మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీ బాధ్యతలు అప్పగించినందుకు ముందుగా మా నాయకులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అట్లాగే కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇక నుంచి మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మంచి భావాలతో, కార్యకర్తలే ముఖ్యంగా, కార్యకర్తలే పార్టీకి దేవుళ్ళుగా అనే నానుడితో మేము ప్రజల ముందుకు వెళ్ళబోతున్నాం. ఇవాళ జరుగుతున్న ఈ వంద రోజులు దాటిన ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం వాళ్ళు చేసిన వాగ్దానాలను ఏ విధంగా నెరవేర్చింది, ఎక్కడ ఫెయిల్ అయ్యారు, ఎందుకు నెరవేర్చలేకపోయారు అనే కారణాలు, మిగతా విషయాలన్నీ కూడా ఇంకా కొన్ని రోజుల తర్వాత మీ అందరి దృష్టికి తీసుకొస్తాను. ప్రస్తుతం మా ముందున్న విషయం, పార్టీని బలోపేతం చేయడానికి వివిధ గ్రామాల్లో కూడా పార్టీ కమిటీలను ఏర్పాటు చేసుకోవడం, అలాగే మంగళగిరి, తాడేపల్లి రెండు పట్టణాల్లో కూడా పార్టీ కమిటీలను ఏర్పాటు చేసుకొని పార్టీని బలోపేతం చేసే కార్యక్రమంలో మేము నిమగ్నమై ఉంటామని తెలియజేస్తున్నా. మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నా. ఈ వంద రోజుల పాలనలో ఏమీ చేయలేదు కాబట్టే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన ఆరు సూత్రాలు కాదు, అరవై సూత్రాలు కాదు, ఏమీ చేయలేదు కాబట్టి ప్రజల్ని మభ్యపెట్టడానికి ఆడే నాటకాలు ఈ లడ్డు అనేది కానీ ఈ వాళ్ళు చేస్తున్న వాళ్ళ పనులు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇష్యూ చూస్తూ ఉండే. No doubt hats off to the Chandrababu Naidu garu, హ్యాట్సాఫ్. ఆయన పెద్ద రాజకీయవేత్త, ఎస్, ఎప్పుడు ఏ సమస్య వచ్చినా అతని సీనియారిటీ అంతా కూడా ఈ డైవర్షన్ పాలిటిక్స్ మీదే ఉపయోగిస్తున్నారు. Hats off to the Chandrababu Naidu garu.
అవన్నీ ప్రజలు గమనించారంటారా?
సో మీరు సార్
కాబట్టి ఇవాళ వాళ్ళు గమనిస్తున్నారు కాబట్టి ప్రశ్నలో మీలాంటి పీపుల్ అడుగుతున్నారు. ఇది అది లేకుంటే మీరు ఒక్కరికే వచ్చిన అనుమానం కాదు కదా. ప్రజలు గమనిస్తున్నారు, ప్రజల నుంచి వచ్చిన విషయం కాబట్టి మీరు నన్ను అడుగుతున్నారు.
సార్ ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేయడానికి ఈ విషయం తీసుకొచ్చారని అన్నారు. ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఒక్క ముక్క కూడా మాట్లాడతారు. కూటమి ప్రభుత్వంలో బీజేపీ వాళ్ళు కూడా భాగస్వామ్యం. బీజేపీ వాళ్ళు మాట్లాడుకోవడానికి ప్రధాన కారణం
బీజేపీ వాళ్ళకి సెంటర్లో ఏదైనా అవసరం ఉంటుందేమో, మళ్ళీ రేపు మాకు మా అవసరం ఏమన్నా ఉంటుందేమో. ఇవన్నీ రాజకీయ వ్యవహారాలు తమ్ముడు, అవి విడిచిపెట్టి ఇవాళ జరుగుతున్నది రాష్ట్రంలో మాత్రం మీరు అడిగినట్లుగానే మసిబూసి మారేడుకాయ చేసి కొత్త కొత్త విషయాలన్నింటి లేకుంటే పడవలు గుద్దుకోవటం ఏంటి, దానికి ఏదో దాని వెనక ఏదో కాన్స్పిరసీ ఉండడం ఏంటి, లేమని అడిగినా నవ్వుతాడు, దానికి తాడు తెగిపోయి ఆ విపరీతమైన వరద వచ్చి తాడు తెగిపోయి వచ్చి వాళ్ళ కర్మకాలి డెబ్బై ఎనభై లక్షల నాశనం పోసుకుంటాడు ఎవడన్నా ఆ పడవలు వదిలిపెట్టి కృష్ణానదిలో. దానికి మాకు లింకా ఏంటి, ఏం మాట్లాడుతున్నారు? These are all diversion politics. జనాన్ని మభ్యపెట్టి దాని నుంచి పక్కదారి పట్టించడానికి చేస్తున్న ప్రయత్నం తప్ప ప్రజలు ఇవాళ కాకపోతే రేపు గమనిస్తారు. ఇప్పటికీ వంద రోజుల్లో గమనించారు. ప్రజల్లో ఒక విధమైన అసంతృప్తి ఒకటి మొదలైంది. ఇది మొదలై ఇంకా పెరిగి అసంతృప్తి జ్వాలలు ఇంకా పెరిగేటానికి అవకాశం కలిగిస్తున్నారు. కానీ మీరు చేసే పనులన్నీ జనమంతా అమాయకులు కాదు. ఇవాళ ఇవాళ ప్రజలందరూ చాలా తెలివిగా ఉన్నారు. ప్రజలను అమాయకుల్ని చేద్దాం, మనం ఏదో చెప్పేద్దాం, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో అభాండాలు వేద్దాం, అభాండాలు వేసినంత మాత్రం జనం నమ్మేస్తున్నారు కానీ ఎప్పుడు అనుకోవద్దు. అది
సార్ mangalagiri నియోజకవర్గం.
అంటే వాళ్ళ ఆలోచనకే వదిలేద్దాం. ఇవాళ జరుగుతున్న విషయాలన్నీ కూడా ఇప్పుడు ఇవాళ కూటమి వాళ్ళు మాకు వ్యతిరేకం చెప్పటం, మేము ఎన్నిసార్లు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు దేవాలయానికి వెళ్ళటం ఇవన్నీ జరిగినాయి, అందరికీ తెలిసిన విషయం. ఇవాళ కొత్తగా డిక్లరేషన్ అడగటం అంటే people they they will understand what these people are doing. Present ప్రభుత్వం ఏం చేస్తుందో, ఏ విధంగా చేస్తుందో, ఏ విధంగా కక్ష పూరితంగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారో జనం అర్థం చేసుకుంటున్నారు, జనానికి అర్థమవుతుంది.
ఐదు సార్లు పట్టు పట్టు వస్త్రాలు కూడా
ఇప్పుడంటే వాళ్ళ రాజ్యం కదా, వాళ్ళు నడుస్తుంది రాజ్యాంగం కాదు కదా, రెడ్ బుక్ రాజ్యాంగం కదా, they own made రాజ్యాంగం వాళ్ళు నడుస్తుంది కదా మన ఆంధ్ర రాష్ట్రంలో. So they will impose new rules and regulations.
కార్యకర్తల నాయకులను కూడా గృహ గృహబంధాలు అన్నీ చేస్తున్నారు, ఎవరిని రానివ్వకుండా.
ఎవరిని రానికుండా అంటే మేము పిలిపించింది మా పార్టీ. డెఫినెట్గా వాళ్ళు చేసిన పాపాలని, లడ్డు మీద వచ్చిన పాపాన్ని, వాళ్ళ పాపాన్ని కడగడానికి వాళ్ళ పాపాలని మేము క్షమించమని దేవుణ్ణి కోరుకుంటూ మేము అడగబోతున్నాం రేపు.
సార్
అదే సి సిబిఐ ఎంక్వైరీ వేసి నిజానిజాలు నిగ్గు తేల్చమని జగన్మోహన్ రెడ్డి గారు కోరుతున్నారు.
ఇదంటారు.
కూటమి ప్రభుత్వం ఎందుకు దానికి ముందుకు రావట్లేదు?
ముందుకు ఎలా వస్తారండి? సిబిఐ వేస్తే దానికి వాస్తవాలు ఏమున్నాయి? ఇప్పటికే I think ఇవాళకే చెప్పారు ఈవో గారు, కల్తీ నెయ్యి మేము వాడలేదు, మంచి నెయ్యిని వాడాము అని ఈవో గారు చెప్పేశారు కదా. వాడని నెయ్యి గురించి ఎందుకు ఈ రాద్ధాంతం ప్రజలందరికీ తెలిసిపోయింది. ఎందుకు ఈ విధంగా చేశారు? ఎందుకు ఈ విధంగా అబద్ధాలు చెప్తూ జనాన్ని మోసం చేస్తూ ఈ వరద వచ్చిన విషయాన్ని, వరద బాధితులు పడే బాధల్ని, వాళ్ళు వాగ్దానాలు చేసిన, ఎన్నికల్లో వాగ్దానాలు చేసిన విషయాల్ని ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి చేసిన విషయం అని సామాన్య ప్రజానీకానికి కూడా అర్థమైంది కదా.
సార్ పవన్ కళ్యాణ్ ముఖ్య ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి దీక్షలు చేపట్టి దుర్గగుడి మెట్లు శుభ్రం చేయటం ఇవన్నీ మత కలహాల్లో రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి. నిజంగా అక్కడ సనాతన ధర్మం ఆయన పాటిస్తున్నారా?
మనకి ఇప్పుడు వరకు మన ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు అయినా అప్పుడప్పుడు చిన్న చిన్న చెదురుమదురు విషయాలు ఒక్క హైదరాబాద్లోనే జరిగాయి, కానీ మతకానికి సంబంధించి మనకి ఏపీలో ఇంతవరకు ఏనాడు లేదు. కొత్తగా తీసుకురాబోతున్నారు ఈ విషయాల్ని. ఏం చేయబోతున్నారు వీళ్ళు? రాష్ట్రాన్ని రావణ కాష్టంలాగా మారుద్దామని ఆలోచిస్తున్నారా? మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టి ఈ రాష్ట్రాన్ని ఎటు తీసుకెళ్ళడానికి చూస్తున్నారు వీళ్ళందరూ. చాలా తప్పండి, ఇది చాలా తప్పండి. అయినా మీరంతా భక్తి స్వరూపులైతే మీలో ఉంచుకోండి, మీరు చెప్పండి. అసలు వారు ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలియదు, దేనికి ఎందుకు స్పందిస్తారో తెలియదు, ఏ కార్యక్రమాన్ని ఎందుకు చేపడతారో వారికి తెలియదు. ఇక వారి గురించి మనం ఏం మాట్లాడతాం? It's a great సవాల్ ఫర్ మీ. అవతల ఉంది సోయానా చంద్రబాబు గారి, ముఖ్యమంత్రి గారి కుమారుడు, మినిస్టర్ గారు. ఆయన్ని, ప్రస్తుత ప్రభుత్వాన్ని మేము ఎదురొడ్డి ఇక్కడ నిలబడాల్సిన అవసరం ఉంది. నిలబడతాం.
మాకు ఎక్స్పీరియన్స్ ఉంది, మేము చూసాం. తాడే ఈ ప్రాంతంలో తాడేపల్లి ఎంత గట్టిగా ఉండే ప్రాంతమో అట్లాగే మంగళగిరిలో కూడా మేము ఇవాళ అదే విధమైన గట్టితనాన్ని తీసుకురావాలని, పార్టీ కార్యకర్తలను సమన్వయపరిచి అందరినీ కూడా కార్యముఖ్యుల్ని చేయాలని, మేము ముందుకెళ్ళే కార్యక్రమంలో ఎక్కడ కూడా వెనకాడమని, కొన్ని జరిగినాయి కొన్ని జరిగినాయి అవన్నీ కూడా మేము రెక్టిఫై చేసుకుని అవన్నీ కూడా రెక్టిఫై చేసుకుని ముందుకు వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తప్పనిసరిగా మేము ముందుకు వెళ్తాం. ఆల్ the best నాన్న.